ఈరోజు మనం గురు పూర్ణిమ యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ పౌర్ణమిని గురు పూర్ణిమ అంటారు. దీనిని వ్యాస పూర్ణిమ అని కూడా పిలుస్తాము. ఎందుకంటే వేదవ్యాసుడు ఆషాఢ మాసంలో శుద్ధ పౌర్ణమి నాడు జన్మిస్తాడు. అందుకే మనము వ్యాస పూర్ణిమను జరుపుకుంటాము. సప్త చిరంజీవుల్లో ఒకరు వేదవ్యాసుడు. వ్యాసుని అసలు పేరు కృష్ణద్వైపాయనుడు. వ్యాసుడు వేదాలను 4 భాగాలుగా విభజించి వేదవ్యాసుడయ్యాడు. వేదాలతో పాటు మహాభారతము, భాగవతము, అష్టాదశ పురాణాలను కూడా రచించాడు. ఆయన అందించిన అపారమైన ఆధ్యాత్మిక సంపద కారణంగానే మనము ఆయనని ఆది గురువుగా భావిస్తున్నాము. వేదవ్యాసుడి తల్లి పేరు సత్యవతి. ఈమెను మత్స్యగంధి అని కూడా పిలుస్తారు. ఈమె మత్స్యరాజు అయిన దాశరాజు గారి కుమార్తె. వేదవ్యాసుని తండ్రి పేరు పరాశర మహర్షి. వశిష్ఠ మహర్షి మనవడు శక్తి మహర్షి. శక్తి మహర్షి కుమారుడే పరాశర మహర్షి. వీరిద్దరి సంతానమే వేదవ్యాసుడు. వ్యాసుడు మహాభారతంలో ముఖ్య పాత్ర వహించాడు. మహాభారతాన్ని రచించింది వ్యాసుడే అయినప్పటికీ తన కర్తవ్య నిర్వహణ మాత్రమే చేస్తూ మిగిలిన వారికి కర్తవ్య బోధన చేశాడు.